మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతాలో వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్గా ఉన్నటువంటి డాక్టర్ అభయ ఈ అత్యాచార ఘటన దేశాన్ని ఒక కుదుపు కుదిపేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, సిబిఐ విచారణ జరుగుతుంది ఒక పక్క, మరోవైపు సుప్రీంకోర్టు కూడా ఈ కేసును సుమోటోగా స్వీకరించి విచారణ చేస్తోంది. మాజీ ప్రిన్సిపల్ అయినటువంటి సందీప్ ఘోష్ వ్యవహరించిన తీరు మీద పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ పలు ప్రశ్నలు కూడా సుప్రీంకోర్టు సంధించినటువంటి విషయం మనకు తెలుసు. ముఖ్యంగా సందీప్ ఘోష్ వ్యవహార శైలి పూర్తిగా ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా చర్చ జరుగుతుంది. ఆ ఆసుపత్రిలో గత కొన్నాళ్లుగా జరుగుతున్నటువంటి అన్ని అరాచకాలకు కేంద్ర బిందువుగా సందీప్ ఘోష్ ఉండడం తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఆత్మహత్యలు జరిగాయని చెప్పి ప్రచారం జరిగింది. సో ఈ ఆసుపత్రి యొక్క చరిత్ర చూసుకుంటే ఆయన ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి ఈ వైద్య కళాశాలలో గతంలో కూడా ఆత్మహత్యలు జరిగాయి. అప్పుడు ఎవరూ క్వశ్చన్ చేయలేదు, ఆత్మహత్యలు జరిగినాయి, అవి ఆత్మహత్యలుగానే మిగిలిపోయినాయి. కానీ ఈ రోజు జరిగినటువంటి కోల్కతాలో ఈ ఇన్సిడెంట్ తర్వాత ముందుగా ఆత్మహత్య అని చెప్పారు. వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. అంటే క్లియర్గా ఈ ఘటన చూసిన తర్వాత, ప్రత్యక్ష చూసిన తర్వాత, ప్రిన్సిపాల్, ఇతర సిబ్బంది అందరూ చూసిన తర్వాత అసలు ఆత్మహత్య అని ఎలా చెప్పగలిగారు? క్లియర్గా కళ్ళకు కనిపిస్తోంది, ఆ మీద దాడి చేసి చంపేసిన విజువల్ క్లియర్ కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం ఎందుకు చేశారు? ప్రిన్సిపల్ని ఇదే విషయం సుప్రీంకోర్టు సూటిగా ప్రశ్నించింది. అంటే ఎవరినో కాపాడాలనే ఉద్దేశం కనిపిస్తోంది, ఎవరినో ఈ కేసు నుంచి తప్పించాలనే ఉద్దేశం చాలా స్పష్టంగా కనిపిస్తుందన్న అనుమానం ఏకంగా సుప్రీంకోర్టు కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక సంజయ్ రాయ్ అనే ఒక నిందితుడిని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, ఆయన ప్రశ్నిస్తున్నారు. సంజయ్ రాయ్తో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత ఒకరు కాదు ఇది చేసింది, దీని వెనకాల చాలా మంది ఉన్నారు. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో ఈ దారుణ కాండకు తెగబడ్డ వాళ్లలో సంజయ్ రాయ్తో పాటు మరికొంతమంది సహకారం కూడా ఉంది. సంజయ్ రాయ్ దోషి కావచ్చు, కానీ అతడితో పాటు ఎవరున్నారు? సో అందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏ మేరకు ఉంది? ఒక ఎంపీకి సంబంధించిన కొడుకు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ఆ దిశగా సీరియస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. దీని మీద కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే ప్రిన్సిపల్ ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆ నాయకుడు కొడుకును కాపాడటం కోసం ఇదంతా చేశాడా? ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడా? తర్వాత పోస్ట్ మార్టానికి పంపించిన తర్వాత వీళ్ళు పేరెంట్స్, బాధితురాలు పేరెంట్స్ వస్తే గంటల కొద్దీ నిరీక్షించి వాళ్ళకి ఎలాంటి సమాచారం చేరవేయకుండా అంటే ఏం జరుగుతుంది, ఏం జరుగుంటుంది అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఎవరినో కాపాడాలనే ఉద్దేశం ఆ ప్రిన్సిపల్కి ఉన్నట్టుగా ఉద్దేశపూర్వకంగానే ఈ జాప్యం చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి సిబ్బంది కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరూ కూడా సరైన రీతిలో స్పందించాల్సిన విధంగా స్పందించలేదు. వాళ్ళని ఎవరు మ్యానిపులేట్ చేశారు?
ఇది కూడా ఇక్కడ కీలకంగా అంశంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రిన్సిపల్ మీద వ్యవహార శైలికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా చాలా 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 ఉదంతాలు జరిగినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సిబిఐ అడిగిన ప్రశ్నలన్నింటి కూడా పొంతం లేని సమాధానాలు చెప్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. సో ఈ పొంతం లేని సమాచారం అంటే ఆయన ఇచ్చే జవాబులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక ప్రశ్న మొదటిది ఒక ప్రశ్న అడిగినప్పుడు దానికి ఒక సమాధానం వస్తుంది. ఇదే ప్రశ్నను ఒక 4-5 ప్రశ్నల తర్వాత అడిగితే దానికి ముందు చెప్పిన సమాధానం కాకుండా పూర్తిగా వేరే సమాధానం చెప్తున్నాడంట. సో పొంతం లేని విధంగా జవాబులు మార్చి మార్చి చెప్తున్న నేపథ్యంలో సిబిఐ అధికారులు కూడా అనుమానం కలుగుతోంది. సో డెఫినెట్గా ఈయనకి పాలీగ్రాఫ్ టెస్ట్ చేయాల్సిందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు కూడా వస్తున్నాయి. సిబిఐ ప్రస్తుతం ఆ పనిలో బిజీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతోంది. ఆ కాలేజీ ప్రిన్సిపల్కి సంబంధించి ఇప్పుడు ఆయన మాజీ ప్రిన్సిపల్, ఆయన ఈ ఘటన జరిగిన తర్వాత రాజీనామా చేసేసి వేరే దగ్గరికి వెళ్ళిపోయాడు. వేరే కాలేజీకి నియమించారంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇక్కడంత సీరియస్ ఇష్యూ జరిగినప్పుడు బాధ్యత వహించాల్సినటువంటి ఈ ప్రిన్సిపల్ ఇక్కడ రాజీనామా చేసి వేరే కాలేజ్ ప్రిన్సిపల్గా ఎలా వెళ్ళిపోతాడు? అంటే దీన్ని తప్పించుకునే పరిస్థితి ఉంది కదా. దీని వెనకాల ఏం జరిగింది, ఎవరి ప్రమేయం ఉంది కూడా పూర్తి స్థాయిలో నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆసుపత్రిలో గత కొన్నేళ్లకు ఒక మాఫియా నడుస్తోంది. అవయవాలు అమ్ముకునే మాఫియా నడిచిందంట. పూర్తిగా అవయవాలన్నీ వేరే దేశాలకు అమ్మేసుకున్న పరిస్థితి ఉంది. చాలా మంది అక్కడ ఉన్నట్టు పనిచేసే సిబ్బంది కూడా చెప్తున్నారు, గతంలో ఈ అనుమానం వ్యక్తం చేశాము, అసలు విచారణ ఈ అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఒక సమాచారం ఇచ్చినప్పుడు ఇన్వెస్టిగేట్ చేయాలి కదా, పోలీసులు కూడా కేసు నమోదు చేయకుండా పూర్తిగా ఆయనకు అనుకూలంగా వ్యవహరించిన పరిస్థితి ఉందంట. ఈ విషయాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. మరొక ముఖ్యమైన విషయం, ఈ శవ రాజకీయాలు కూడా అక్కడ జరిగాయి. ఈ చనిపోయినటువంటి డెడ్ బాడీస్ ఉన్నాయి కదా, ఆ డెడ్ బాడీస్ అన్నింటికి సంబంధించి అందులో పనికొచ్చే అవయవాల్ని బంగ్లాదేశ్కి అమ్ముకున్నాడు. తర్వాత చాలా మెడిసిన్స్ కూడా వేరే దేశాలకు అమ్మేసుకున్నాడు. ఈ వాడి పడేసిన సిరంజీలు కావచ్చు, ఏవైతే పనిముట్లు ఉంటాయో వాటన్నింటినీ కూడా రీసైక్లింగ్ చేసేసి ఈయన అమ్మేసుకున్నాడంట. ఇది అక్కడ ప్రిన్సిపల్గా పనిచేసినటువంటి సందీప్ ఘోష్ యొక్క చరిత్ర. దీని మీద కూడా ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఇంకా ఆయన గురించి ఒక్కొక్క విషయం బయటకు వస్తున్న నేపథ్యంలో డాక్టర్ అభయ విషయంలో కూడా జరిగింది ఒకటి, ప్రస్తుతం ఇప్పుడు పైకి కనిపించేది ఒకటిలా ఉంది. దీని వెనకాల ఈ ప్రిన్సిపలే ఉన్నాడు. ఆర్జీకార్ ఆసుపత్రికి సంబంధించిన మాజీ ప్రిన్సిపల్ డెఫినెట్ గా 100కి 100% ఉన్నాడని చెప్పి అనుమానాలు బలపడుతున్నాయి. సో కాబట్టి సీరియస్ గా ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఈ దారుణ ఘటన జరిగిన తర్వాత ఒక్కొక్కటిగా జరిగిన తీరును పరిశీలిస్తే, ఒకటి ఆత్మహత్యగా చిత్రీకరించడం, తర్వాత ఎఫ్ఐఆర్ చాలా గంటల తర్వాత రాత్రి 11:45 ఎఫ్ఐఆర్ నమోదైందంట. ఎందుకు ఇంత జాప్యం జరిగిందని సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది. ఇదొక అనుమానం. తర్వాత ఒక్కడు కాదు ఈ దారుణానికి పాల్పడింది, చాలా మంది ఉన్నారు. అది పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనిపిస్తోంది. ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ కాళ్ల ఎముకలు కూడా విరిగిపోయినాయి. అంటే ఎంత దారుణ కాండ చేశారండి ఇది. పాపం ఆ వైద్య విద్యార్థిని ఎంత నరకం చూస్తుంటుంది. ఎముకలు విరిగిపోయేలా దాడి చేశారంటే, అర్ధరాత్రి సమయంలో ఇంత దారుణానికి పాల్పడ్డారంటే పాపాత్ములు ఎంత బాధపడి ఉంటుంది. నిజంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత కళ్ళెంబట నీళ్లు వస్తున్నాయి. పనిచేసే ప్రదేశంలో ఒక మహిళకి రక్షణ లేదు, భద్రత లేదు. సో డెఫినెట్గా ప్రిన్సిపల్ పాత్ర ఉంటే గనక డెఫినెట్గా ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కఠినంగా శిక్షించాలన్న డిమాండ్లు తెర మీదకి వస్తున్నాయి. ఒక మాఫియా నడిచింది ఆసుపత్రిలో. ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టే, ఇవి క్వశ్చన్ చేస్తుంది కాబట్టే ఇవి దారుణంగా చంపేశారని చెప్పి వార్త కూడా సోషల్ మీడియాలో నడుస్తుంది. ఈ విషయాలన్నింటికి సంబంధించి సిబిఐ అన్ని రకాల విచారణ చేస్తుంది, అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తుంది. సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా ఈ ఘటన తీసుకుంది కాబట్టి, విచారణ చేస్తుంది కాబట్టి అసలు వాస్తవాలేంటో అతి కొద్ది రోజుల్లోనే బయట ప్రపంచానికి తెలుస్తాయి. ఇందులో ఎవరున్నారు, ప్రిన్సిపాల్ మీద ఉన్న అనుమానాలు ఇప్పుడు అన్ని కూడా ఆధారాలతో బయటికి రావాలి. ఇప్పుడు ఈ కేసు ఏదన్నా నిలబడాలంటే, దోషిగా తేలాలంటే పక్కా ఆధారాలు ఉండాలి. అనుమానం ఉంటే సరిపోదు. సో ఆధారాలు సంపాదించే పనిలో ప్రస్తుతం ఇటు సిబిఐ ఉంది. విచారణ కూడా సుప్రీంకోర్టు అదే విధంగా చేస్తుంది. ఒక మాఫియా నడిచిందంట ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలో. సో ఈ మాఫియా గుట్టును కూడా రట్టు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రిన్సిపల్ చరిత్ర, ఈ ప్రిన్సిపల్ వ్యవహార శైలి, వాళ్ళ ఇంటి దగ్గరకు సంబంధించి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. తన భార్య కాన్పోయిన తర్వాత సిజేరియన్ చేసుకున్నామని రోజుల వ్యవధిలోనే ఇష్టం వచ్చినట్టుగా కొట్టాడంట. ఆ భార్య కూడా గతంలో ఏం మాట్లాడింది ఆ విషయాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. దారుణ హింసకు గురి చేశాడంట ఇంట్లో భార్యని. ఇతను మంచివాడు కాదు, భార్యని నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేశాడు. సిజేరియన్ అయింది అని కూడా లేకుండా సిజేరియన్ చేయించుకున్నట్టు కొద్ది రోజుల వ్యవధిలోనే చాలా హింసించాడు ఆమెనని చెప్పి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కొట్టేవాడంట లిటరల్గా ఇష్టం వచ్చినట్టుగా. సో ఈ విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. పూర్తిగా మాజీ ప్రిన్సిపల్ ఆర్జీకార్ వైద్య కళాశాలకు సంబంధించిన మాజీ ప్రిన్సిపల్ వ్యవహార శైలి మీద ప్రస్తుతం చర్చనీయాంశం జరుగుతుంది. ఆయనకి పాలీగ్రాఫ్ టెస్టులు చేస్తున్నారు. ఆయన కేంద్రంగా మాఫియా జరిగిన సమాచారం ఉంది. ఆ మాఫియా గుట్టు రట్టు ఎక్కడ బయట పెడుతుందనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని ఇంత దారుణ కాండకు ఒడగొట్టి దారుణాతి దారుణంగా హింసించి చంపేశారు అని ఒక సమాచారం వస్తుంది. సో వీటన్నింటికి సంబంధించి ఆధారాలు ప్రస్తుతం సేకరించే పనిలో ప్రస్తుతం సిబిఐ ఉంది. నిజంగా మాజీ ప్రిన్సిపల్ అయినటువంటి సందీప్ ఘోష్కి సంబంధించిన ప్రమేయం ఉంది అంటే గనక డెఫినెట్గా అతిపెద్ద ఆందోళన దేశవ్యాప్తంగా ఆయనకి వ్యతిరేకంగా జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాజకీయ నాయకుల్ని కాపాడటం కోసమే రాజకీయ నాయకుడి కుమారుడు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి బలమైన అనుమానం ఉంది కాబట్టి అతన్ని కాపాడటం కోసమే ఇక్కడ ఆత్మహత్యగా చిత్రీకరించడం అంతా వ్యవహారం ప్రిన్సిపాల్ చేశాడని చెప్పి ఇది కూడా బలమైన అనుమానం ఉంది. సో డెఫినెట్గా అతి కొద్ది రోజుల్లోనే ఈ కేసుకు సంబంధించి పీఠముడి వేడు అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బలమైన ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతం అధికార యంత్రాంగం ఉంది. చూద్దాం ఇంకా ఎలాంటి కొత్త విషయాలు బయటకు వస్తాయి, ఈ కేసు మాటున దాగినటువంటి భయంకర నిజాలు ఇంకా ఏముంటాయన్నది కూడా అతి త్వరలోనే బాహ్య ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంది.